పురంధేశ్వరం ఇట్లాంటి వాళ్ళ స్థాయి, ఆదినారాయణ రెడ్డి ఇట్లాంటి వాళ్ళు, వీళ్ళందరూ బయట నుంచి వచ్చిన వాళ్ళు అవుతారు.
హ్మ్.
కానీ ఇండివిజువల్ లోపల ఉన్న వాళ్ళు ఎవరు అవుతారు?
అవును. హ్మ్.
ఆ విధమైనటువంటి ఫీడ్బ్యాక్ ఏదో అధిష్టానానికి ఇచ్చి ఉండాలి.
హ్మ్. బీజేపీ ఎందుకు పొత్తు పెట్టుకోవాల్సి వస్తుంది తెలుగుదేశం పార్టీ అనేది ఒక ఒక చిన్న డౌట్ ఏంటి అంటే, కాంగ్రెస్ పార్టీ బద్ధ శత్రువు భారతీయ జనతా పార్టీ. ఇంత ముందు వరకు కాంగ్రెస్ పార్టీని పట్టించుకోలేదు. షర్మిల వచ్చిన తర్వాత ఒకవేళ మేము వదిలేస్తే కాంగ్రెస్తో కలిసి వెళ్తారేమో, రెండు వేల పద్దెనిమిది లాగా కూటమి కడతారేమో చంద్రబాబు అని ఏమన్నా తొందరపడి ఈ పొత్తుకు సిద్ధం అవుతుందా బీజేపీ?
అసలు ఏమాత్రం ఆ భయం లేదు భారతీయ జనతా పార్టీకి అయితే. ఈయనటు వెళ్తే గనక శాంతం సంకనాగిపోతాడని వాళ్ళకి తెలుసు, ఈయన వెళ్తాడని కూడా వాళ్ళు అనుకోవట్లేదు పొరపాటును కూడా.
ఉమ్. ఉమ్. అంటే ఆప్షన్ లేనప్పుడు వెళ్తారేమో అనేది కూడా ఒకటి ఉంది కదా.
లేదు అసలు అక్కడ ఏముందని కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ
బీజేపీ నో అంటే బి బీజేపీ నో అంటే ఖచ్చితంగా కాంగ్రెస్తో కలుస్తారు చంద్రబాబు గారు.
ఎందుకని? ఇప్పుడు రీజనింగ్ ఉండాలి కదా.
ఉమ్.
ఇప్పుడు
కనీసం ఒకటి రెండు శాతం ఓటు బ్యాంక్ అయినా కలుపుకున్నట్టు అవుతుంది కదా, చీలిపోకుండా వ్యతిరేక ఓటు.
అప్పుడు ఉన్న ఓట్లు పోతాయి కదా. ఇప్పుడు తెలంగాణలో అట్లా కలవడం వల్లే కదా ఉన్న ఓట్లు పోయింది. కాంగ్రెస్ ఓటర్ తెలుగుదేశాన్ని యాక్సెప్ట్ చేయడు, తెలుగుదేశం ఓటర్ కాంగ్రెస్ని యాక్సెప్ట్ చేయడు.
ఉమ్. ఉమ్.
అందువల్లనే తెలంగాణలో ఓడిపోయింది.
ఉమ్.
కాంగ్రెస్తో కలిసిన పాపానికి, రెండు వేల పద్దెనిమిదిలో కలిసిన పాపానికి శాంతం పార్టీ ముసుగుపోయింది అక్కడ.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇక్కడ ఏం చేస్తారు?
ఉమ్.
ఇక్కడ అదే జరిగితే ఇవాళ ఏదో కన్విన్స్ చేసే ప్రయత్నం చేయొచ్చు మేము, కానీ ఎన్ని రోజులు చేస్తారు?
ఉమ్.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీతో కలవడం వలన ఇక్కడ కనుక ఓ పది శాతం ఓట్లు వస్తున్నాయి, లేకపోతే పవన్ కళ్యాణ్ లాగా మంచి ఓటింగ్ వస్తుంది అనుకుంటే గ్యారంటీ కలుపుకునేవాడు.
అవును. ఉమ్.
ఇంకోటి షర్మిల రావడం వలన, షర్మిల వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీతో కలిశారనుకోండి, అది jagan కి తీసుకెళ్లి నోట్లో లడ్డు పెట్టినట్టే.
ఉమ్. ఉహు. ఉమ్.
ఎందుకంటే అప్పుడు చెప్తాడు, అదిగో మొదటి నుంచి చెప్తున్నాం కదా వీళ్ళు,
ఉమ్.
ఇదంతా ఒకటే బ్యాచ్, షర్మిలను కలుపుకెళ్ళారు, కాంగ్రెస్ పార్టీ మా నా కుటుంబంలోనే చిచ్చు పెట్టిందని చెప్తున్నాడు కదా, అది ఇంకొంచెం ఉంటుంది.
ఉమ్. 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 ఉమ్.
రెండోది వివేకానంద రెడ్డి మాట కూడా వీళ్ళే చేయించారు, చివరికి ఆ కూతురు కూడా రాజకీయం కోసం తన తండ్రిని చంపించిందని చెప్పి మొహమాటం లేకుండా చెప్తాడు. అప్పుడు ఆ ఇదంతా కూడా అంటే కా వెనకుండి ఇదే, ఎందుకంటే ఇప్పటికే లాయర్లు వాదిస్తున్నది సిద్ధార్థలో.
ఉమ్.